విక్కీ నీకు చికెన్
ఇది నిలబడి చెప్పు, ఇది నిలబడి చెప్పు. ఏం కావాలి?
ఏం కావాలి?
Hi friends, welcome back to my channel. ఈరోజు మనం చికెన్ పులావ్ అనేది ఎలా చేయాలో చూ తెలుసుకుందాము. పచ్చిమిర్చి, ఉల్లిపాయ అండ్ టమాటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. దా తర్వాత బిర్యానీ మసాలా, దాల్చిన చెక్క మసాలా, షాజీరా మొత్తం చేసి పెట్టుకోవాలి. అండ్ వన్ కేజీ చికెన్ తీసుకొని వాష్ చేసి పెట్టుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న చికెన్లోకి one and half table spoon కారము, వన్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, one table spoon salt, కొద్దిగా ధనియాల పొడి అండ్ వన్ కప్ ఆఫ్ పెరుగు. ఈ పెరుగు ఇవన్నీ వేసి మ్యారినేట్ చేసుకోవాలి. బాగా కలపాలి చికెన్ని. ఇలా కలిపిన చికెన్లోకి ఒక హాఫ్ చెక్క నిమ్మరసం అనేది పిండాలి. నిమ్మరసం అండ్ కొత్తిమీర ఈ రెండు యాడ్ చేసేసి బాగా కలిపేసి ఒక సైడ్కి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని అందులోకి two table spoon oil, one table spoon ghee add చే యాడ్ చేసుకోవాలి. ఇది హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అవ్వాలి. నియర్లీ గోల్డెన్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేలా కాకుండా నార్మల్గా ఫ్రై అవ్వాలి. ఆ తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు, పచ్చిమిర్చి వేసేసుకోవాలి.
అండ్ తర్వాత.
ముందుగా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా బిర్యానీ మసాలాలు, అవన్నీ ఒకటొకటిగా వేసుకోవాలి. ఒకవేళ మీరు స్పైస్ ఎక్కువ తినే వాళ్ళైతే ఆ బిర్యానీ మసాలాలన్నీ మిక్సీకి పట్టి పౌడర్ వేసేసుకోవచ్చు. మేమైతే అలా ఏం వేయలేదు. ఇవన్నీ వేసిన తర్వాత టమాటాలు దగ్గర బాగా ఉడికిన తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ అనేది వేయాలి. వేసి ఒక చికెన్ పీస్ అనేది మెత్తబడే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు చూసారు కదండి, చికెన్ బాగా బాయిల్ అయ్యింది. ఇప్పుడు మనం రైస్ వన్ వన్ కేజీ రైస్కి మేము వన్ కప్ రైస్కి one and half cup water water రేషియోలో తీసుకున్నాము మేమైతే.
నీకోసం చికెనే చేస్తున్నా నాన్న, నీకోసం.
ఎందుకంటే మేము రైస్ ఆల్రెడీ నానబెట్టేసుకున్నాము.
ఏం కావాలి విక్కీ నీకు?
వాటర్ బాయిల్ బాయిల్ అవుతున్నప్పుడు వాటర్ బాయిల్ అవుతున్న టైంలో మనం నానబెట్టుకున్న రైస్లోంచి వాటర్ అన్నీ తీసేసి ఇప్పుడు మనం రైస్ని యాడ్ చేసుకుందాము. రైస్ యాడ్ చేసిన తర్వాత ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అలాగా బాగా ఉడికించాలి. మనం మధ్యలో ఇలా ఒకసారి రైస్ని కలుపుకున్న తర్వాత దాని మీద బరువు పెట్టేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మళ్ళీ ఉడికించుకోవాలి. ఆ తర్వాత కొత్తిమీర ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని ఒక్కసారి దింపేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడైతే చికెన్ పులావ్ అనేది రెడీ అయ్యింది.
విక్కీ నీకు చికెనా?
చికెన్ కావాలా? ఓకే.
ఇంకా
బిర్యానీ.
అన్నము చికెనా? నీకేం కావాలి పండు? నీకు చికెనా? అన్న చికెనా?